To all, myself విశ్వ. మీ ముందుకు తీసుకొచ్చాను ఒక ప్రోడక్ట్. అదే మనకు కమర్షియల్ డీప్ ఫ్రీజర్. అదే Haier company five eighty litre capacity Haier double door deep freezer, five side cooling technology plus dual condenser technology రెండు ఉంటాయి ఇందులో. దీనివల్ల ఏమవుతుందంటే పవర్ బిల్ అనేది చాలా తక్కువ వస్తుంది. అదేవిధంగా ప్రిసైజ్ కూలింగ్, ఫైవ్ సైడ్ వస్తుంది cooling, four side plus bottom side, మొత్తం ఫైవ్ సైడ్ కూలింగ్ ఉంటుంది ఇందులో లోపల. ఇది బాటమ్ నుంచి కూడా కూలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. Four side, four walls plus bottom, five side cooling technology ఇందులో ఉంటుంది. Triple layer door triple layer door ఉండడం వల్ల ఏమవుతుందంటే కూలింగ్ అనేది లాసింగ్ తక్కువ ఉంటుంది ఇందులో. Plus two in one solution. Two in one solution అనేది ఏమంటే ఫ్రీజర్ను ప్లస్ ఫ్రిడ్జ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. Minus twenty six degree Celsius నుంచి ప్లస్ టెన్ డిగ్రీ సెల్సియస్ వరకు టెంపరేచర్ అనేది మనకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవచ్చు ఇందులోపట. దీని వ్యారంటీ వచ్చేసి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ వ్యారంటీ ఉంటుంది. ఇది నియరెస్ట్ స్టోర్ మన ప్రొద్దుటూరులో సత్య ఏజెన్సీ, ఆపోజిట్ చాంద్రాల్ మైదుకూరు రోడ్లో అవైలబుల్ ఉంది. Thank you to all.